ఓం అందరికీ నమస్తే. అమర గ్రంథమైనటువంటి సత్యార్థ ప్రకాశంను మనం ఈరోజు తృతీయ సముల్లాసంలో విషయం తెలుసుకుందాం. సాధర్మ్యము అనే విషయంగా తెలుసుకుందాం. ద్రవ్య గుణయోహో సజాతీయ ఆరంభకత్వం సాధర్మ్యం. వైశేషిక దర్శనంలో ద్రవ్యములు గుణములు తమ జాతీయకములగు కార్యములను ఉత్పన్నము చేయుట ద్రవ్య గుణములకు సాధర్మ్యము సమాన ధర్మము అగును. ఉదాహరణకు పృథివిలో జడత్వ ధర్మము ఘటాదులను ఉత్పన్నము చేయు ధర్మము ఉన్నది. అట్లే జలమునందు జడత్వము స్వసమాన జాతీయములగు హిమకరకాదుల ఉత్పన్నము చేయు ధర్మమున్నది. ఇట్లు పృథివీ జలము అను ఈ రెండు ద్రవ్యములలో స్వ సదృశ ధర్మములు కల కార్యములను ఉత్పన్నము చేయుటలో సామ్యమున్నది. అంటే ఇక్కడ రెండు పదార్థాలలో కూడా సామ్యం సాధర్మ్యం ఉన్నది. ఏమిటి? జడం అనేటటువంటిది పృథివీలో జలములో రెండిటిలో జడమే ఉంది, అది సాధర్మ్యం. ఇట్లే గుణములు కారణగుణములు అనగా కార్యమునందు సజాతీయ గుణాంతరములను కలిగించును. కారణములు ఉన్నందున తెలుపు రంగు కార్యమునందు తన జాతికి చెందిన తెలుపు రంగునే కలిగించును. చూడండి, ఇక్కడ కారణంలో ఏదైతే ఉంటుందో కార్యంలో కూడా అది వ్యక్తమవుతూ ఉంటుంది అనే విషయంగా తెలియజేస్తున్నాడు. ఇట్లు ద్రవ్యములు గుణములు అంటే ఇక్కడ గుణం అనేది కూడా చెప్తున్నాడు. గుణం అనేది ఇక్కడ రంగుగా చూపిస్తున్నాడు. ఒక తెల్ల రంగు ఉన్నటువంటి కారణం ఏదైనా ఉంటే దానికి అట్లాంటిదే కార్యరూపంలో కూడా ఆ తెలుపునే వ్యక్తం చేస్తుంది గుణమును. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఈ విధంగా ద్రవ్యములు గుణములు స్వసమాన జాతీయములకు ద్రవ్యములను గుణములను కలిగించుటలో సామ్యము కలిగి ఉండునని భావము. అలాగే ఇది సాధర్మ్యం. ఇక వైధర్మ్యం అంటే ఏందో చూడండి. అర్థాత్ ద్రవ్యగుణయోర్ విజాతీయ ఆరంభకత్వం వైధర్మ్యం. దీనిని బట్టి విదితమైనది ఏమనగా ద్రవ్యములు గుణములు పరస్పర విరుద్ధ ధర్మములను కార్యములను ఆరంభించుట వైధర్మ్యమని చెప్పబడును. అంటే ముందు ఏం చెప్పినాం? రెండు దాంట్లలో ఉన్నటువంటి సాధర్మ్య గుణాలను గురించి చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు వైధర్మ్యం ఏముంది అంటే దాన్ని బట్టి చూడండి. ఉదాహరణకు పృథివీ కఠినత్వం కలిగినది, శుష్కత్వము గంధత్వములు జలధర్మముల కంటే విరుద్ధము.
అంటే జలములో కఠినత్వం ఉండదు, సరళత్వం ఉంటుంది. అంటే రెండు పదార్థాల్లో సాధర్మ్యం ఏంటి ముందు చెప్పుకున్నాం, రెండు జడములే, అది సాధర్మ్యం. అయితే పృథివీ అనేది కఠినత్వంగా ఉంటుంది, జలం అనేది సరళంగా ఉంటుంది. అంటే ఇక్కడ విరుద్ధం వచ్చింది, వైధర్మ్యం అన్నమాట. అంటే పదార్థాలు రెండులో సాధర్మ్యము ఉంటాయి, వైధర్మ్యము ఉంటాయి. ఈ విధంగా విరుద్ధము మరియు జలము యొక్క ద్రవత్వము, కోమలత్వము, రసత్వ గుణము యుక్తత పృథివీ ద్రవ్యముల కంటే విరుద్ధములని మనము తెలుసుకొనదగినది. ఈ విధంగా ఒక పదార్థంలో సాధర్మ్యం ఉంటుంది, వైధర్మ్యము ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా కార్యకారణ సంబంధం చూడండి. కారణభావాత్ కార్యభావ వైశేషిక దర్శనం. కారణము ఉన్నప్పుడే కార్యము కలుగును, ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఇప్పుడు ఇంతవరకు సాధర్మ్యం వైధర్మ్యం చెప్పినాడు, తర్వాత ఏమంటున్నాడు? కార్యకారణ సంబంధం గురించి చెప్తున్నాడు. ఎక్కడైనా ఒక కార్యము ఉందంటే ఖచ్చితంగా కారణం ఉండాలి, కారణం లేకుండా కార్యము జరగదు. ఈ సృష్టి అనేది కార్యపదార్థము, అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంకా ఫైనల్ అండి. దీన్ని బట్టి మనం భగవంతుని నిర్ధారణ జరుగుతుంది. ఈ జ్ఞానం లేకపోతే, ఈ విధంగా పదార్థాలను ఈ విధంగా జ్ఞానపూర్వకంగా మనం తెలుసుకోకపోతే మనకెన్నడూ జ్ఞానం కలగదు. కాబట్టి ఋషులు ఏం చెప్తున్నాడు? కారణం అనేది ఉన్నప్పుడే కార్యము కలుగును. నతు కార్యభావాత్ కారణభావ వైశేషిక దర్శనం. కార్యభావమున కారణభావము కలుగదు. కుండ లేనంత మాత్రమున మట్టి లేకుండా పోదు. చూడండి ఇక్కడ ఏం విషయం మళ్ళీ ఏం చెప్తున్నాడంటే కార్యభావమున కారణభావము కలగదు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు కుండ లేదనుకోండి, కుండ అంటే కార్యం, కుండ లేకున్నంత మాత్రాన మట్టి లేదని చెప్పడానికి లేదు, మట్టి ఉంటుంది, కానీ కుండ అనేది కార్యపదార్థం, మట్టి ద్వారా ఏర్పడినది. కుండ లేదు కదా అని చెప్పేసి మనం మట్టి కూడా లేదు అని చెప్పడానికి వీలు లేదు, గుర్తుపెట్టుకోవాలి. కారణభావాత్ కార్యభావ వైశేషిక దర్శనం. కారణము లేకున్నా కార్యము ఎన్నడూ ఏర్పడదు. చూడండి ఎన్ని రకాలుగా మనల్ని తెలియజేయడానికి చెప్తున్నారు చూడండి. ఒకవేళ ఇక్కడ ఏం చెప్తున్నానంటే కారణం అనేది లేకుంటే కార్యం అనేది ఎన్నడూ జరగదు, అసంభవం అది. కారణ గుణపూర్వక కార్యగుణో దృష్ట వైశేషిక దర్శనం. కారణము ఎట్టి గుణములు ఉండునో కార్యమున కూడా అట్టి గుణములే ఉండును. ఇది ఫైనల్ అండి, రాసుకోండి అందరూ.
చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. ఎందుకు చెప్తున్నానంటే లోకంలో అందరూ కూడా కార్య పదార్థాలను పూజిస్తున్నారు. లోకములో కార్యము అంటే ఉత్పన్నమైన పదార్థాలను దేవుడిగా పూజిస్తున్నారు, తప్పు అది. ఇక్కడ అదే విషయాన్ని చెప్తున్నాడు. కారణములో ఏ గుణాలు ఉంటాయో అవి కార్యములో అవే ఉంటాయి, అయ్యే గుణాలే ఉంటాయి. ఇప్పుడు ఈ సృష్టి అనేటటువంటిది కార్యపదార్థము, ఇందులో ఏ గుణాలు ఉంటాయి? దీనికి కారణమైనటువంటి ప్రకృతి యొక్క గుణాలే ఉంటాయి తప్ప పరమాత్మ గుణాలు ఉండవు సృష్టిలో. అర్థమవుతుందా అందరికీ? కాబట్టి ఇక్కడ ప్రకృతి గుణాలు ఏవైతే ఉన్నాయో సత్వము, రజస్సు, తమస్సు, అవి ప్రకృతి గుణాలు, అవే ఈ ప్రకృతిలో ఉంటాయి. పరమాత్మ గుణాలు ఉండవు. పరమాత్మ చేతన స్వరూపం, చేతనము ఇక్కడ ఉండదు కార్యజగత్తులో. కాబట్టి ఇక్కడ కారణంలో ఏ గుణాలు ఉంటాయో కార్యములో అట్టి గుణాలే ఉండును. తర్వాత పరిమాణం. నెక్స్ట్ పరిమాణము రెండు రకాలు. అనుమహదితి తస్మిన్ విశేషభావాత్ విశేషభావాచ వైశేషిక దర్శనం. అనుహు అంటే సూక్ష్మమైనటువంటిది, మహత్ అంటే పెద్దది, త్రసరేణువు లక్ష్యం కంటే చిన్నది, ధ్వనుకము కంటే పెద్దది, అట్లే పర్వతము భూమి కంటే చిన్నది, చెట్టు చేమల కంటే పెద్దది. ఈ విధంగా అణువు అనేటటువంటి దాన్ని తెలియజేస్తున్నాడు. అణువు అనేది ఎట్లా ఉంది అనే దాని గురించి చెప్తున్నాడు. అంటే ఇక్కడ పరిమాణం చెప్తున్నాడు అనమాట. సత్తాహ సదితీయతో ద్రవ్య గుణకర్మసు సా సత్తాహ వైశేషిక దర్శనం. సత్ ద్రవ్యము సన్గుణ సత్కర్మ అని వర్తమాన కాల వాచకమగు సత్ అను పదము ద్రవ్య గుణకర్మములను మూడింటి యందును అన్వయించును. ఇట్టి అనువృత్తి బుద్ధిని కలిగించునదియే సత్తా సామాన్యమని చెప్పబడును. అంటే సామాన్యం అనేది ఈ విధంగా మనకు బుద్ధిని కలిగించేదాన్ని సామాన్యం అంటారు. భావో అనువృత్తే రేవ హేతుత్వాత్ సామాన్యమేవ. అన్నిటితో అనువర్తించుట చేత సత్తారూప భావము సామాన్యమే మహాసామాన్యమని చెప్పబడును. ఈ క్రమము భావరూప ద్రవ్యములకు చెందినది. ఈ విధంగా పరిమాణము, తర్వాత సామాన్యము, మహాసామాన్యం అనేటటువంటి విషయాల గురించి, అంటే ఈ విధంగా ప్రకృతిలో ఉన్నటువంటి పదార్థాల గురించి కణాద మహర్షి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అంటే కణం అనేది ఎలా ఉంది, తర్వాత ఈ విధంగా కార్యము, కారణము, అలాగే పరిమాణము, ఈ సమాన గుణకర్మ స్వభావాలు, వైధర్మ్యము, సాధర్మ్యము, ఈ జ్ఞానము లేకపోతే మనిషి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పదార్థాలనే దేవుడుగా పూజిస్తుంటాడు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పదార్థాలన్నీ కార్యపదార్థాలు. వీటికి కారణం అనేది ఒకటి ఉన్నది, ఆ కారణము ప్రకృతి. దీన్ని అంతా కూడా చేసే నిమిత్తమైనటువంటి దీనికి నిమిత్తమైన కారణము పరమాత్మ. అది మనం పూజించాలి కానీ ఇది పూజించకూడదు. ఈ కార్య జగత్తుని ఎవరు కూడా పూజించకూడదు. దీన్ని మనము ఉపయోగించుకోవాలి. ఏ పదార్థాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలో తెలుసుకొని వేదం ద్వారా దాంట్లో సాధర్మ్యం ఏమున్నాయి, వైధర్మ్యం ఏమున్నాయి అని బాగా విశేషించి తెలుసుకొని పదార్థ విజ్ఞానం సంపాదించి ఆ పదార్థాలను ఆ విధంగా గిన ఉపయోగించుకుంటే ఎంతో సుఖం లభిస్తుందండి. ఈరోజు ప్రపంచంలో ఈ టెక్నాలజీ అంతా అట్లా ఉపయోగించుకునేదే. ఈ యొక్క బ్రిడ్జిలు కట్టడము, విమానాలు, స్టీమర్లు, చూడండి, మనము సముద్రంలో ఒక నీళ్ళలో ఒక రాయేస్తే మునిగిపోతుంది. అట్లాంటిది సముద్రంలో రాయేసి మునిగిస్తే అదే దాని మీద పెద్ద పెద్ద స్టీమర్లను దాని మీద టన్నుల కొద్దీ బరువు పెట్టి అదే నీళ్ళ మీద నడిపిస్తున్నారు. మరి అదంతా ఎట్లా జ్ఞానం కలిగింది? వేదంలో ఉంది. ఆ యొక్క జల సాంద్రతకు కంటే ఆ రాయి సాంద్రత ఎక్కువైనప్పుడు అది మునిగిపోతుంది అన్నమాట. దానికంటే తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు దాని మీద తేలుతుంది అన్నమాట. ఆ విధంగా మనం ఇదంతా కూడా జ్ఞానం తెలుసుకొని ఆ విధంగా మనం సుఖపడేదానికి భగవంతుడు కూడా మనకు వేదం ఇచ్చాడు. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పదార్థాలను, వాటి ధర్మాలను, వాటి గుణాలను తెలుసుకొని ఆ విధంగా నువ్వు ఉపయోగించుకొని ఈ ప్రకృతిలో ఉన్న పదార్థాలను, సాధనాలను ఉపయోగించుకొని మోక్షమును పొందాలని భగవంతుడు ఈ సృష్టి అంతా కూడా ఇచ్చినాడు. దానికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఇచ్చాడు. తద్వారా అందరూ కూడా ఈ యొక్క వేదం చదువుకొని ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఈ కార్య జగత్తులో ఉన్న పదార్థాలను ఉపయోగించుకొని అన్ని పదార్థాలు మనకు మోక్షం కొరకే ఇచ్చాడు. ఆ విధంగా జ్ఞానం కలిగించుకొని అందరూ కూడా మోక్షం వైపు ప్రయాణం చేయాలని కోరుకుంటూ ఓం తత్సత్.